నువ్వే ధైర్యం చెప్పాలి నీ మనవడికి, నువ్వే చెప్పాలి నీ మనవడికి, నువ్వే ధైర్యం చెప్పాలి. మరి ఎంతమంది కొడుకులు? ఈమెకి ఎంతమంది?
సార్ 2 నిమిషాలు చేస్తాను, నేను బయట ఉన్నాను.
ఒక ఆవు బతికింది, ఒక ఆవు చనిపోయింది, ఇద్దరు మనుషులు చనిపోయారు.
బాగా ఇట్లా మసాజ్ చేసినారు.
ఇదే ఊరమ్మా? అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే దృష్టికి చెప్పాం, సీఎం గారి దృష్టికి చెప్పాం. ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అయితే ఇమీడియట్గా చేశారు. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా అప్పటికప్పుడు ఫాలో చేసి డిపార్ట్మెంట్ అంతా చేశారు. మరి నిన్న నేను రాలేకపోయినాను, నేను విజయవాడలో ఉన్నాను. ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్పాము. ముఖ్యమంత్రి ఇమీడియట్గా అబ్బాయికి ట్రీట్మెంట్ చూడండి, నెక్స్ట్ సహాయం అందించండి అని చెప్పి కూడా ప్రకటించారు.
ఉంటారు వాళ్ళు పెడతారులే.
ముఖ్యమంత్రి దృష్టి గారికి చెప్తాను. అది కూడా నేను కలెక్టర్ గారికి చెప్పి, నేను ఆర్డీఓ గారు అన్ని దగ్గర ఉండి అన్నీ చూశారు. ధైర్యంగా ఉండి మేమందరం నీతో పాటు ఉంటాం. ఏమ్మా నువ్వే ధైర్యం చెప్పాలా? ఇక్కడ నీళ్ళు ఎక్కడ? మీ అక్క ఎక్కడ? అవునమ్మా, మీకు వచ్చి నాన్నకి అమ్మకి ఒక్కొక్కరికి ముఖ్యమంత్రి గారు 4-4 లక్షలు ప్రకటించారు. అదే విధంగా నీ మెడికల్ దానికోసం ఆవుకు ఒక్కొక్క ఆవుకి 37,500, 37,500, మొత్తం 8,75,000 రూపాయలు ముఖ్యమంత్రి గారు సహాయం
సెల్ కొద్దిగా తీసుకున్నానికి.
చేద్దాం. మా పాప డిగ్రీ చదువుతున్నారు కదా, చూద్దాం ఏదో చేద్దాం. ఇప్పుడు మీరు అడగలేదు మమ్మల్ని, అయినా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తేనే ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ గా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి చెప్పి నేను ఇమ్మీడియట్ గా సార్కి చెప్పాను. వెంటనే ఇప్పుడు 8,75,000 రూపాయలు సహాయ నిధి కింద ఉంది కాబట్టి ఏదో ఒకటి మనం కూడా ప్రయత్నం చేసి చేపిద్దాం.
మీరు అనుకుంటే చేస్తారు మేడం, నాకు తెలుసు మేడం.
చేద్దాం.
సెల్ఫీలు కాదనా, ఆడవాళ్ళు కొద్దిగా ఆడవాళ్ళు పోవాలా.
విషయం తెలిసింది ఏమంటే వెంటనే సోదరులు ఏం పేరు సంతోష్ అవేర్నెస్ తో వాళ్ళ అబ్బాయి జగదీష్ నాయక్ కూడా ఇమ్మీడియట్ గా హాస్పిటల్ తీసుకోవడము, అక్కడ కలెక్టర్ గారు మరి ఆర్డీఓ గారు మరి డిపార్ట్మెంట్ అందరూ సహకరించి ఇమ్మీడియట్ గా హాస్పిటల్ తీసుకొచ్చి ఆ అబ్బాయిని రికవర్ చేశాం. ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మీడియట్ గా జరిగిన తక్షణమే తెలియజేశాను. వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం కనుక్కొని వారి కుటుంబానికి అండగా ఉండండి, ఎల్లవేళ కుటుంబానికి అండగా ఉండి మన ప్రభుత్వం తరఫున కూడా అబ్బాయికి సహాయార్థం ఒక్కొక్క అంటే తల్లికి 4 లక్షలు, తండ్రికి 4 లక్షలు, ఆవులకు 87.5 లక్షల రూపాయలు. అంటే ఇప్పుడు మేము చెక్కు కూడా ఇమ్మీడియట్గా చెక్కు కూడా అందజేసాం. 8,75,000 రూపాయలు చెక్కు కూడా అందజేసాం. కాబట్టి నేను అందరికీ తెలియజేసేది ఒకటే, మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు పిడుగు పడడం ముందే ఆల్రెడీ మీడియాలో కూడా వస్తూ ఉంటుంది అధిక వర్షాలు పడినప్పుడు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా గ్రామస్తులందరినీ ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఖచ్చితంగా వారి కుటుంబానికి మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఇమ్మీడియట్గా చూసుకో ఎక్కడ వాము.